దుర్మార్గుడు నువ్వు కాదా? ఇన్ని హత్యలు చేసి రాష్ట్రాన్ని దావన కాష్టంగా రగిలించిన నువ్వు ఈ రోజున ప్రజల ఓట్ల కోసం, ప్రజల కోసం పనిచేస్తున్న ముఖ్యమంత్రి గారిని సమాధి కట్టారని చెప్పడం మమ్మల్ని బాగా బాధ పెడుతుంది. ఇంకా నువ్వేమన్నావు? నేను అడుగుతున్నాను ఈ రోజున, మీరు చెప్పండి. రెండు వేల పంతొమ్మిదిలో ప్రజలు నీకు రాజకీయ సమాధి కట్టిన మాట వాస్తవం కాదా? ఈ రోజు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో నీ పార్టీకి శాశ్వత సమాధి కట్టబోతున్నారనే అంశం నిజం కాదా? నీ దుర్గా దుర్మార్గపు రాజకీయాలకు పూర్తి సమాధి జరగబోతుంది. నీ హత్య రాజకీయాలకు పూర్తి సమాధి జరగబోతుంది. నీ పార్టీ మూతేసుకొని నువ్వు తెలంగాణకు పారిపోయే రోజు వచ్చేసింది. పోలవరం గురించి నువ్వేం మాట్లాడతావు? నీ గురించి మోడీ రెండు వేల పంతొమ్మిది ఎన్నికలలో నువ్వు పోలవరం పోలవరం నిర్మాణాన్ని ఓ ఏటీఎం లాగా వాడుకుంటున్నావు అని చెప్పిన మాట నిజం కాదా? నేను పవన్ కళ్యాణ్ కూడా అడుగుతున్నా. పవన్ కళ్యాణ్ వెళ్ళి పోలవరం ప్రచారంలో అడుగుతున్నాడు. ఆయన ఏమన్నాడు? పోలవరాన్ని మేమేదో ఆపేసినట్టు, నిర్మించలేకపోయినట్టు ఆయన చెబుతున్నాడు. ఏమయ్యా, నువ్వు రెండు వేల పద్నాలుగులో ప్రచారానికి వచ్చినప్పుడు, మోడీ నువ్వు చంద్రబాబు నాయుడు ప్రచారానికి వచ్చినప్పుడు, మీరు అడిగి ఓట్లు అడిగి అధికారంలోకి వచ్చినప్పుడు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మీరు అధికారంలో ఉండినప్పుడు, అనగా నీ కూటమి అధికారంలో ఉండినప్పుడు, ఆనాటి జలవనరుల శాఖ మంత్రి అయిన మరి ఉమా ఏం చెప్పాడు? రెండు వేల పద్దెనిమిది డిసెంబర్ నాటికి అయిపోతుంది అని చెప్పాడు. అయిందా? కాలేదు కదా. అందాకెందుకు ఇప్పుడు ఇచ్చిన మేనిఫెస్టోలో పోలవరం నిర్మాణం మీద స్పష్టమైన హామీని మీరు ఎందుకు ఇవ్వలేకపోయారు? అలాగనే కేంద్రం నుంచి హక్కుగా ఆంధ్ర రాష్ట్రానికి రావాల్సిన పోలవరం నిర్మాణానికి కావాల్సిన నిధుల సమీకరణ బాధ్యత రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది కాలంలో నువ్వు, చంద్రబాబు నాయుడు, మోడీ గారు ఎందుకు తీసుకోలేదని అడుగుతున్నాం. పోనీ ఇప్పుడైనా ఇస్తారా? ఇప్పటి మేనిఫెస్టోలో అయినా పెట్టారా? స్పష్టమైన పోలవరం నిర్మాణ హామీ మీద మీరు అని చెప్పారా అంటే మీరు చెప్పలేదు. అదేమంటే ముగ్గురు కలిసి పోటీ చేస్తారట, ఇద్దరు మాత్రమే మేనిఫెస్టో పట్టుకుంటారట. ఏమై ఎందుకు పట్టుకోవట్లేదు బీజేపీ వాళ్ళని అడిగితే ఆ మేనిఫెస్టోతో మాకు సంబంధం లేదని బీజేపీ వాళ్ళు చెప్పారు. సాయంత్రానికి మళ్ళీ ట్వీట్ ఇచ్చారు, ఏమని? ఆ మాకు చెప్పే చేశారని. చెప్పే చేశారన్నారు కానీ ఆ ఎన్నికల హామీలకు మేము బాధ్యులమని బీజేపీ ఎక్కడని చెప్పిందా? కేంద్రం యొక్క నిధులతో ఈ రోజున రాష్ట్రానికి ముడిపడిన రాజధాని నిర్మాణపు ఖర్చులు, పోలవరం నిర్మాణపు ఖర్చులు, రైల్వే జోన్ విషయం, అలాగే స్టీల్ ప్లాంట్ విషయం, రామాయపట్నం పోర్టు విషయం ఎక్కడ మాట్లాడలేదు మీరు. ఎక్కడ కూడా విభజన హామీలకు సంబంధించిన ఒక్క హామీ కూడా బీజేపీ నుంచి మీరు ఇప్పించలేకపోయారు. మీదొక విఫలమైన మేనిఫెస్టో, నీదొక చెత్త మేనిఫెస్టో. అది మేనిఫెస్టో అని చెప్పటం కన్నా చంద్రబాబు నాయుడు చే లిఖించబడిన ఒక బూటకపు ప్రజా వంచన పేపర్ అది. అది ఒక చెత్త పేపర్గా మేము, ఒక టిష్యూ పేపర్గా మేము భావిస్తున్నాం. ఎందుకంటే నేనేం అడగటంలా, రెండు వేల పంతొమ్మిది పరిపాలనప్పుడు రెండు వేల పద్నాలుగు ఎన్నికల హామీలో నారా చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, మోడీ ఉమ్మడిగా రిలీజ్ చేసిన మేనిఫెస్టోలో డ్వాక్రా రుణాల మాఫీ మాట మీరు చెప్పారా లేదా? చేశారా? చేయలేదు. అలాగనే ఎనభై ఆరు వేల కోట్ల రైతు రుణాల మాఫీ మీ ఉమ్మడి మేనిఫెస్టోలో మీ ప్రచారంలో మీరు చెప్పారు, చేశారా రైతులకి? చేయలేదు. అలాగనే ఇంటికో ఉద్యోగం ఇస్తామని చెప్పారు, చేశారా మీరు? చేయలేదు. ఉద్యోగం ఇవ్వలేకపోతే రెండు వేల రూపాయల నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పారు, చేశారా మీరు? చేయలేదు. ప్రపంచాన్ని తలదన్నే రాజధాని నిర్మాణం చేస్తామని చెప్పారు, చేశారా? ఏమీ చేయలేదు. ఇంకా పైగా ఆ రాజధాని నిర్మాణానికి కేంద్రం ఇచ్చిన ఐదు వేల కోట్ల రూపాయలని ఎస్కలేట్ చేసి ఐదు వేల రూపాయలతో స్క్వేర్ ఫీట్ నిర్మాణం అయ్యేదాన్ని పదిహేను వేల రూపాయలని కట్టబెట్టిన దుర్మార్గులు మీరు. కాంట్రాక్టులకి తొత్తుబాడిన వాళ్ళు ఐదు వేల కోట్లను అప్పనంగా మింగిలే మింగేశారు రాజధాని నిర్మాణానికి కేంద్రం ఇచ్చిన నిధులని ఈ సందర్భంగా మనవి చేస్తూ, మీరిచ్చిన ఏ ఒక్క హామీ ఈ రోజున అమలు పరచలేదు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు కోతవేటు దూరంలో సరిగ్గా ఏప్రిల్ పదకొండో తారీఖు పోల్ జరిగితే జనవరి నుంచి రెండు వేల రూపాయలు చేసిన గనుడు నువ్వు. అప్పటి వరకు ఏమైందయ్యా, ఎందుకు చేయలేదు చంద్రబాబు నాయుడు? అదే జగన్మోహన్ రెడ్డి గారు తాను అధికారంలోకి వచ్చిన వెంటనే విడతల వారీగా ఆ రెండు వేలని మూడు వేలు చేస్తానన్నాడు. ఇప్పుడు మూడు వేల రూపాయలు ప్రజలకు ఇస్తున్నాడు. ఆ మూడు వేలని రేపు ఎన్నికైన వెంటనే మళ్లీ రెండు విడతల్లో మూడు వేల ఐదు వందలు చేస్తానని చెప్పాడు. చెప్పాడంటే ఖచ్చితంగా చేసి తీరతాడు. అది జగన్మోహన్ రెడ్డి గారి యొక్క క్రెడిబిలిటీ, జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజల్లో ఉన్న విశ్వసనీయత, జగన్మోహన్ రెడ్డి గారికి ప్రజలకు ఉన్న కనెక్షన్. నీకేం కనెక్షన్ ఉంది? నీ కోవిడ్ వచ్చింది, ప్రజలు పట్టలేదు, ఇల్లు హైదరాబాద్ లో కూర్చున్నావు. రాష్ట్రం ఇబ్బందుల్లో ఉంది, నువ్వు ఇక్కడ ఉండవు, తెలంగాణలో ఇల్లు కట్టుకుని ఉన్నావు. పవన్ కళ్యాణ్ గారు షూటింగ్ పోతాడు రేపు ఎలక్షన్ అయిపోతే. ఈ హామీల గురించి ఎవరు మాట్లాడతారు? ఢిల్లీ నుంచి వచ్చిన ఇన్ఛార్జీలందరూ ఢిల్లీ వెళ్ళిపోతారు, నువ్వు తెలంగాణకు వెళ్తావు, ఆయన షూటింగ్కి వెళ్తాడు. ముగ్గురు ఆంధ్ర రాష్ట్రంలో ఉండరు. ఈ ఎన్నికల హామీల గురించి ఎవరు మాట్లాడుకుంటారంటే ఎవరు మాట్లాడుకోరు. ఎందుకంటే తిరిగి ఎన్నిక కాబడుతుంది జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో ఈ రాష్ట్రాన్ని సర్వతోముఖ అభివృద్ధి తీసుకెళ్ళటం కోసం ఒక కమిట్మెంట్ తో, ఒక నిబద్ధతతో పనిచేస్తున్న జగన్మోహన్ రెడ్డి గారి మీద మాట జారితే చంద్రబాబు నాయుడు, ఇప్పటికే నీకు పలుమార్లు చెప్పాం, ప్రజలు నీకు బుద్ధి చెప్పారు, ఇంట్లో కూర్చోబెట్టారు, బుద్ధి రావటం లేదు. వయసు రీత్యా పెరిగిన ఆ ముసలితనంతో వచ్చిన వాత్సల్యంతో నువ్వు ఏదంటే అది మాట్లాడేస్తున్నావు. నోటిని అదుపులో పెట్టుకోండి, మీరు గెలిచే ప్రసక్తి లేదు, ప్రజలు మీరు నమ్మట్లేదని చెప్పి మనం చేస్తున్నాం.